రాజాం నియోజకవర్గంలో ఫీల్డ్ అసిస్టెంట్ల కనీస వేతనం 26,000గా అమలు చేయాలని యూనియన్ గౌరవ అధ్యక్షులు సిహెచ్ రామ్మూర్తి నాయుడు రాజాం MPDO ఆఫీసు వద్ద నిరసన వ్యక్తం చేశారు. గత 19 సంవత్సరాలుగా క్షేత్రస్థాయిలో పనిచేస్తూనే ఫీల్డ్ అసిస్టెంట్లను ఉద్యోగిగా గుర్తించకపోవడం, జీతాల పెంపు లేకపోవడం, పని ఒత్తిడి పెరగడం అన్యాయమని అన్నారు. వేతన భద్రత, ప్రమోషన్, మండల స్థాయి బదిలీలు, fixed term employment వంటి అంశాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో యూనియన్ నాయకులు ఆదినారాయణ, రమేష్, నాగభూషణ్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
చేయాలి. వర్ధిల్లాలి ఫీల్డ్ అసిస్టెంట్ల ఐక్యత, వర్ధిల్లాలి ఫీల్డ్ అసిస్టెంట్ల ఐక్యత. ఫీల్డ్ అసిస్టెంట్లపై పని భారాన్ని తగ్గించాలి. ఫీల్డ్ అసిస్టెంట్లపై పని భారాన్ని తగ్గించాలి. కనీస వేతనం 26,000 అమలు చేయాలి. కనీస వేతనం 26,000 అమలు చేయాలి. హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి. హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి. పరిష్కారం చేయాలి. ఫీల్డ్ అసిస్టెంట్ హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి. కనీస వేతనం 26,000 అమలు చేయాలి. ఫీల్డ్ అసిస్టెంట్ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి.